Welcome to Bharathi Vlogs 11. Friends, ఈరోజు మన మిద్దె తోటలో ఏమేమి వాటర్ లిల్లీస్ బ్లూమ్ అయ్యాయో, అలాగే వాటర్ లిల్లీస్ రెగ్యులర్గా మనకు బ్లూమ్ అవ్వాలంటే టిప్స్ చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అలాగే వీడియో చూసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో వీడియో కమెంట్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. వాటర్ లిల్లు మన గార్డెన్కే స్పెషల్ అట్రాక్షన్ అండ్ హనీబీస్ కూడా మంచిగా అట్రాక్ట్ అవుతాయి ఫ్రెండ్స్. అయితే ఈరోజు మన మిద్దె తోటలోని విరబూసిన వాటర్ లిల్లీస్ చూద్దాం ఫ్రెండ్స్. చూడండి, ఇది వచ్చేసి నా ఫేవరెట్ అండ్ కలర్ చాలా బాగుంటుంది, చాలా మంచిగా అనిపిస్తుంది. ఇది వచ్చేసి ఇన్నోసెన్స్ అండి. ఈ ప్లాంట్ చూడండి, దీని లీవ్స్ అనేవి ఇలాగ వస్తాయి. రెగ్యులర్ బ్లూమర్ అండి. ఎప్పుడు మనకు ఫ్లవర్స్ బ్లూమ్ అవ్వాలి అంటే నేను ఒక టిప్ చెప్తాను, మీరు అది ఫాలో అయ్యారు అనుకోండి, మీకు రెగ్యులర్ బ్లూమ్ అవుతాయి. నాకు రోజు వస్తుంటాయి ఫ్లవర్స్. ఇదిగోండి, ఇది ఆ లీఫ్ తోటి కూడా మనకు ప్రాపగేట్ అవుతుంది వాటర్ లిల్లీ. ఇది కనుపు వచ్చింది కదా, ఈ కనుపు వచ్చిన లీఫ్ని తీసి ఇలా కట్ చేసేసి చూడండి, దీన్ని ఇలా బోర్లించి పెట్టాలి. ఇలా రివర్స్ పెట్టినాం అనుకోండి, మనకు తర్వాత రూట్స్ వస్తాయి. నేను వేరే దానికి అలా పెట్టాను, చూపిస్తాను కూడా నెక్స్ట్ తర్వాత అది. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇది ఒక టైప్ అండి. చూడండి ఎంత బాగుందో. ఇది నేను డైరెక్ట్ బకెట్లో 50 రూపీస్ హ్యాండిల్ బకెట్ ఉంటుంది, అందులో పెట్టాను. ఇదేమో డైరెక్ట్ టబ్లోనే పెట్టాను. ఇదేమో 50 రూపీస్ హ్యాండిల్ బకెట్లో పెట్టాను. ఇది కూడా లీఫ్ తోటి ప్రాపగేట్ అవుతుంది ఫ్రెండ్స్. దీన్ని కూడా అలా చేసుకోవచ్చు చూడండి. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి ఈరోజు చూడండి, ఈ రెండు బ్లూమ్ అయ్యాయి. ఇది డైరెక్ట్ పెట్టాను, రెండు బ్లూమ్ అయ్యాయి చూడండి. మళ్ళీ ఇంకో బర్డ్స్ కూడా వస్తున్నాయి చూడండి. చూడండి బర్డ్స్ చూడండి. దీనికి లీఫ్ తోటి ప్రాపగేట్ కాదు. నేను ఇది పర్చేస్ చేసినప్పుడు అయితే వాళ్ళు అదనే చెప్పారు. చూడండి, దీనికి కనుపులు కూడా రాలేదు. మరి దీన్ని ఏమొచ్చేసి పర్పుల్ కొలారాట. అయితే మనం వాటర్ లిల్లీస్ గ్రో చేసుకుంటాం, కానీ మళ్ళీ దీన్ని క్లీన్ చేయడం కష్టం అనుకుంటాం కదా. సో నాచు గిట్లా వస్తుంది కదా ఫ్రెండ్స్, ఆ నాచుని రాకుండా ఉండాలంటే మనం అజోలా, ఇది వచ్చేసి అజోలా అండి. అజోలా కానీ డక్వీడ్ కానీ వేసినాం అనుకోండి, వాటర్ అనేది క్లియర్గా ఉంటే నాచు అనేది కొంచెం తక్కువగా ఫామ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటుంది. అలాగే ఇంకో ప్లాంట్ చూడండి. ఈ ప్లాంట్ అయితే టబ్ ఇన్ టబ్ మెథడ్లో పెట్టాను. ఇది లీఫ్ తోటి వస్తుంది, నేను చూపిస్తాను కదా. చూడండి, నేను ఒక లీఫ్ పెట్టాను, ఇందులో కట్ చేసేసి లీఫ్ పెట్టాను.
పెట్టాను, కనిపించట్లేదు ఫ్రెండ్స్. అయితే ఇది కనుపు వచ్చినప్పుడు మాత్రం దీన్ని మనం రివర్స్ చేసి పెట్టాలి. పెడితే దాని రూట్స్ అనేవి వస్తాయి ఫ్రెండ్స్. అయితే అన్నీ 100% వస్తాయి అని కాదు, మ్యాక్సిమం ఒక 10 పెట్టినాం అనుకోండి, మీ 8 అన్నా వస్తాయి. తర్వాత రూట్స్ వచ్చినా కొంచెం పెద్దగా అయిన తర్వాత దాన్ని మనం సపరేట్గా మళ్ళీ ప్లాంటింగ్ చేసుకోవచ్చు. ఇది చూడండి పెన్నావటి, ఇది కూడా అట్లనే సేమ్ వాటర్ లిల్లీ లాగానే పెట్టాలి. చాలా గుబురుగా బాగా వచ్చింది చూడండి ఫ్రెండ్స్, ఇది ఎంత బాగా వచ్చిందో. ఇదిగోండి నేను లీఫ్తో ప్రాపగేట్ చేసి ఇగో టబ్ ఇన్ టబ్ మెథడ్లో ఇలా పెట్టాను చూడండి, ఇలా పెట్టాను. వాటర్ లిల్లీ చూడండి, బల్బ్స్ కూడా ఉన్నాయి. ఇందులో అజోలా వేసాను చూడండి. అజోలా వేయడం వల్ల వాటర్ అనేది ఎంత క్రిస్టల్ క్లియర్గా కనిపిస్తుంది. బర్డ్స్ కూడా చాలా వస్తాయి. ఇది డైరెక్ట్ నేను టబ్లోనే పెట్టాను సాయిల్ వేసి. ఇది కూడా లీఫ్ తోటి ప్రాపగేట్ అవుతుంది ఫ్రెండ్స్. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, హనీ బీస్ కూడా మంచిగా అట్రాక్ట్ అవుతాయి. రెండు బ్లూమ్ అయ్యాయి ఈరోజు. ఇది ఆల్రెడీ 2 డేస్ అయింది ఫ్రెండ్స్ బ్లూమ్ అయ్యి. ఆఫ్టర్ 2 డేస్ ఇది పక్కకు పడిపోతుంది మళ్ళీ. తర్వాత ఇంకో బడ్డు కూడా వస్తుంది కదా, ఇవి మళ్ళీ వస్తూనే ఉంటాయి. మీకు రెగ్యులర్గా రావాలంటే నేను టిప్ చెప్తా అన్నా కదా ఫ్రెండ్స్, 20-20 మన చిన్న న్యూస్ పేపర్లో పెట్టేసి సాయిల్లో పెట్టాలి. ఇంకా వేరే మెథడ్స్ కూడా ఉన్నాయి. నేను ఆ వీడియో ఫుల్ వీడియోని నేను మీ ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, చూడండి ఫ్రెండ్స్. అలాగే మీకు వీడియో ఎలా అనిపించిందో కమెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. అలాగే మా వాటర్ లిల్లీ ఎలా ఉన్నాయో కూడా నా కమెంట్లో కమెంట్ చేయండి friends. Thank you for watching my video. మరో మంచి వీడియోలో కలుద్దాం. Happy gardening. Survey జన సుఖినో భవంతు.